పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామంలో మంగళవారం ఉదయం క్షుద్ర పూజల కలకలం చెలరేగింది. గ్రామంలోని ఉన్నత పాఠశాల సమీపంలో పొలాలకు వెళ్లే మార్గంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. ఎవరు ఎందుకు చేశారో అర్థం కాక విద్యార్థులు, రైతులు భయాందోళనకు గురవుతున్నారు. టెన్త్ పిల్లలకు పరీక్ష వేళ స్కూల్ సమీపంలోనే ఇదేమిటని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పైగా క్షుద్ర పూజల ముగ్గుపై ఒక ప్లాస్టిక్ కుర్చీ కూడా పెట్టి ఉన్నారు. అక్కడే టెంకాయ కొట్టి పసుపు కుంకుమలు చల్లి పూజ చేసిన ఆనవాళ్లు కూడా ఉన్నాయి.
నాలుగు నెలల నుంచి దాదాపు ఐదు ఆరు నెలల నుంచి ఇక్కడ కొన్ని వందలు కాదు వేల కోట్ల మైనింగ్ జరుగుతుంటే రెవెన్యూ అధికారులు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, మైనింగ్ సంబంధించిన ఆర్డీఓ వాళ్ళకి సంబంధించిన యంత్రాంగం కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా దారుణమైన విషయం ఇది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లోని ఎంతోమంది కనీసం
పిల్లలు మొత్తం ఇక్కడ నుంచి రావాలా?
అన్నా ఒక్క నిమిషం మాట చెప్తాను. ఆ గుడికాడికి వస్తుంది ఏమో ఆమె అంటే వాళ్ళు దిగదీసినారు ఆడ.
ఏడా ఏడు కాకుండా అట్టాడికైనా పోయి దిగ తీసుకోవాలా పక్కన.
అదేమంటే మనకేం తెలుసానా
పిల్లకాయలు బల్లి బల్లె పిల్లకాయలు మొత్తం తిరిగి ఒకటి ఏడంటే దిగ తీసేది మీరా? ఏడా దిగ తీసేదని దిగ ఏడా దిగ తీసేది మీరా?
అది వాళ్ళకి తెలియాలన్నా, మనకేం తెలుసు. అది ఎవరైనా దిగదీస్తే మనకు ఆ కుర్చీ ఉందని మీరు ఫోన్లు చేసి మీరు ఫోన్లు చేసి అరెస్ట్ అయినారంట.
ఎవరన్నా మిమ్మల్ని చేయమనిందా?
అరెస్ట్ మీద ఆమె ఫోన్ చేశానా మీకు దిగదీసినాం కదా, ఆ పీసు పక్కనే వేసేసారు, అప్పుడు దారిలో ఉందంట అని
మిమ్మల్ని మిమ్మ అటు కాదు, నిన్ను కు
ఉందా దారిలో ఉందా?
చెప్తే ఆమెను వచ్చినా నేను.
ఎవరు నాగమ్మ?
ఎవరా ఫోన్ చేసింది? ఎవరా?
ఎవరు ఫోన్ చేసిందా?
గుడికాడికి వస్తుందా?
గుడికాడికి వచ్చే ఎవరు ఫలానా పేరు చెప్తే కదా గుడికాడికి వచ్చేవాళ్ళు అంటే
నాగమ్మ నాగమ్మకు ఫోన్ చేసేందుకు.
నామ నామగాడు నా మండలం ఉంది ఫోనా?
వంద మంది వస్తారు గుడికాడికి. ఎవరు
అదే.
ఆ గుడికాడ చేసిపోతలేదన్నా వాళ్ళు వాళ్ళు వాళ్ళ పేరు నాకు తెలియదన్నా. వాళ్ళు
చేసేసా
ఎవరు తెమ్మన్నారు ఆ కుర్చీని? దాన్ని ఎవరు చేసినారు అది కూడా చెప్పు. నువ్వు కాకపోతే ఎవరు చేసినారు?
దేనిగా అన్న ఇక్కడ ఇక్కడ ఉంటున్నా నాగమ్మ.
నిజమే,
బాబాయ్
నాగమ్మ కానీ మీ ఎల్లమ్మ కానీ నాయన నీకు ఆడ స్పాట్లో నీకు
నాగమ్మ కాదు, ఎవరు చేసినారు? ఇప్పుడు నీ మీద కేసు అవ్వద్దు, ఎవరు చేసారో చెప్పు.
బాబాయ్
నీకు స్పాట్లో ఎవరు వాళ్ళు చేయించారు, ఎవరు చేయించారు?
స్పాట్లో ఎవరు చేశారో ఏం కథ?
నాగమ్మనా చేతబడిగా
చేతబడి చేశారా ఏం చేశారా?
నాగం కాడికి
దిగాదులేనా, దిగదీసింది
చేతబడి
అడిగితే నేను
అంతే.
చేయకపోయి
దిగిన నాగమని నాగం కాడికి అడిగి అడిగితే
అట్టగా నాయన చేసేవాళ్ళు కొంచెం బుద్ధి ఉండమలేదు
ఓ నో ఓ
మళ్ళా పిల్లకాయలు ఉన్నారు, మా పిల్లకాయలు తిరుగుతున్నారు ఊరనుకున్నారు.
అదే ఇప్పుడు ఆ పిల్లకాయలు తిరిగే దూరం వస్తుంది కదా, తీసుకోబో తీసుకోకపోతే మేము వస్తాం కదా.
ఇప్పుడు ఇప్పుడు మనం పెద్ద చదివిన పిల్లకాయలు తట్టు చూస్తారు, వాళ్ళు భయపడారు అనుకో,
నిజే నిజే లాగా ఎవరిదైనా తప్పేనా?
భయపడింది మనకే దొంగ తాగుతుంటాడా?
రెండు సంవత్సరాలు నేను చేస్తుంటే ఎవరు
పిల్లలు భయపడతారు. పరిస్థితి ఏంటి?
నిజే నిజేలేనా
పట్టించుకోలే. నేను అడిగి బయలు పో, కుర్చీ తీసినాడు తీపో, తీసా బయలు.
తీయాలా యువత తీయాలా యువత తీయాలయ్యా.
చేస్తానన్నా నేనండి.
ఎందుకు?